గోపూజలో ఉండే విశిష్టత ఏమిటి? శ్రీకృష్ణుడు గోపాలుడిగా గోవులను కాపాడడంలో ఉన్న ఆంతర్యం ఏమిటి? గోరక్షణ మన ధర్మ కర్తవ్యమంటారు ఎందుకు? వేదాలు, పురాణాలు గోవును గోమాతగా ఎందుకు స్తుతించాయి? తదితర అంశాల ఆంతర్యాలను సమగ్రంగా వివరిస్తూ సాగేదే నేటి పరమార్థం. గోమాతను భక్తిపూర్వకంగా కొలిచేదే గోపూజ. శ్రావణమాసంలో వచ్చే గోకులాష్టమి, మకర సంక్రాంతి సందర్భాలలో గోపూజను చేస్తారు. గోవు రక్షణ మన ధర్మమని మన పూర్వీకులు చెప్పారు. సాక్షాత్తు శ్రీకృష్ణుడు గోపాలుడు గోవులను కాపాడడం ఆయన లీలలో ప్రధాన భాగం. గోవులను కాపాడడం అంటే సృష్టిని సంరక్షించడమనే భావన. గోవు స్నేహపూర్వక స్వభావం, త్యాగం, సహనం మనిషికి గొప్ప సందేశాలనిస్తుంది. ప్రతిరోజు ఉదయం గోవును దర్శించి నమస్కరించడం, ఆవుకు మేత వెయ్యడం, స్పర్శనం, ప్రదక్షిణం వలన మనసుకు శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం కలుగుతాయని మన పెద్దలు చెబుతారు. గోవు మనసు అత్యంత సాత్వికం. గోవుకు సమీపంలో మనం గడపడం వల్ల మన మనస్సు కూడా సాత్వికతను పొందుతుంది. మకర సంక్రాంతి, గోకులాష్టమి సమయాల్లో గోపూజ పెద్ద ఉత్సవం. గోవులను పువ్వులతో, రంగులతో అలంకరించి హారతులిచ్చి నైవేద్యం పెడతారు. ఈ పూజ వలన పంటలు పుష్కలంగా పండుతాయని, పశువుల ఆరోగ్యం బాగుంటుందని విశ్వాసం. గోకుల నందనుడు, బృందావన విహారీ, ద్వాపరయుగ పురుషుడైన శ్రీకృష్ణ పరమాత్మ జన్మ దినోత్సవాన్ని గోకులాష్టమిగా నిర్వహించడం మన హైందవ సంప్రదాయం. హైందవ ధర్మంలో గోవును గోమాతగా వ్యవహరిస్తూ అత్యంత ఉత్కృష్టమైన స్థానంలో నిలిపి ముక్కోటి దేవతలకు ప్రతీకగా గోవును కొలుస్తారు. అటువంటి గోవుకు మేత దానం చేస్తే మహాపుణ్యమని భక్తుల భావన, నమ్మకం. పురాణాల ప్రకారం గోవు శరీరంలో సకల దేవతలు నివసిస్తారు. అందుకే గోవును దేవతల రూపంలో పూజించడం మన సంప్రదాయం. గోవు ద్వారా లభించే పాలు, పెరుగు, నెయ్యి తదితరాలు పంచగవ్యాలుగా పిలువబడతాయి. ఇవి యజ్ఞాలు, హోమాల్లో పవిత్రతను కలుగజేస్తాయి. ఇక శ్రీకృష్ణుడు గోపాలుడిగా గోవులను కాపాడడంలో ఉన్న ఆంతర్యం ఏమిటంటే, గోవు ప్రాణశక్తి, సంపద, సంస్కృతికి ఆధారం. గోవులు ప్రకృతితో అనుబంధం కలిగి ఉంటాయి కనుకనే వాటిని కాపాడడం మన ధర్మమని, కర్తవ్యమని చాటి చెప్పేందుకు గోపాలుడిగా శ్రీకృష్ణుడు గోవులను సంరక్షించాడు.
అలాగే అహింస, సహనం, ప్రేమ విలువలతో కూడిన జీవ కారుణ్యాన్ని చాటి చెప్పేందుకు కూడా గోసేవ చేశాడు సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడు. భారతీయ సంస్కృతిలో గో సంరక్షణ ధర్మమనేది మహత్తరమైనది. గో అంటే కేవలం గోవు కాదు, ఆహారం, జీవనాధారం, సృష్టి అన్నింటికీ సంకేతం. ఇక గోవును కాపాడడం అంటే జీవుల మమకారం, అహింసను ప్రోత్సహించడం, ప్రకృతిని సంరక్షించడం, సంప్రదాయాలను నిలబెట్టడం. గో సంరక్షణలో మనం దాతృత్వం, పూర్వకాలంలో గోదానాన్ని మించిన దానం లేదనేవారు. అందుకే గోవును కాపాడడం, ప్రేమించడం మన ధార్మిక కర్తవ్యంగా మారింది. గోవు శరీరంలో సకల దేవతలు వసిస్తారని నమ్మకం. ఉదాహరణకు ముఖంలో అగ్ని, కన్నుల్లో లక్ష్మి, కడుపులో సరస్వతి, పాదాల్లో గంగా అని మన పురాణాలు చెబుతాయి. గోవు సాత్వికతను, పుణ్యాన్ని ప్రతిబింబిస్తుంది. గోవును సేవించడం ద్వారా యజ్ఞ హోమాలకు పవిత్రత వస్తుంది. సాధారణంగా ప్రసవానంతరం ఒకవేళ శిశువుకు అమ్మ కన్నుమూస్తే ఆవు పాలే శిశువు ప్రాణాన్ని నిలబెడుతుంది. అందుకే గోవును మాతృస్వరూపంగా, గోమాతగా పూజిస్తారు. వేదకాలంలో గోవులు ధనం, ఆస్తి, శక్తి ప్రతీకలు. అప్పట్లో ధనవంతుడు ఎవరు అంటే ఎక్కువ గోవులు కలవాడని భావించేవారు. గోమయం యజ్ఞాల్లో, గృహప్రవేశంలో, ఆలయ శుభ్రతలో పవిత్రతను కలుగజేస్తుంది. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం గోదానం సమం దానం లేదు అని స్పష్టంగా చెప్పబడింది. మరణ సమయానికి గోదానం చేసినవాడు యమలోకంలో కష్టాలు చూడరని విశ్వాసం. గోవు పాదస్పర్శలో గంగాజల పవిత్రత, గోవు దృష్టి దైవానుగ్రహం, గోవు సేవ మోక్షఫలం. ఇదే గోపూజలోని ఆంతర్యం. ఇక్కడితో తీసుకునే ఈ విరామం రేపటి మరో అంశానికి శుభారంభం.